Hi friends, welcome to my channel. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇంట్లో అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఫాస్టింగ్ ఉన్నాను కదా, ఒక పొద్దు కూడా ఇడిచినండి, అయిపోయింది. ఇంకా మేమైతే రెడీ అయిపోయినామండి. రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ ఎక్కడ అంటే కేపీహెచ్బీ కాలనీలో 6th phase అండి. శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం అండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే ఇది ఎంట్రీ అండి, లోపలికి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారా లైన్ ఎంత పెద్దగా ఉందో, చాలా మంది ఉన్నారు. ఇక్కడైతే రామలింగేశ్వర స్వామి లింగం అయితే ఉంటుంది. పక్కనే అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది ఫ్రెండ్స్, ఉమాదేవి, చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే దర్శనం అయితే చేసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, టెంపుల్ ఎలా ఉందో చూడండి ఒకసారి, చాలా బాగుంది టెంపుల్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.